హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. దీనినే చాతుర్మాస వ్రతం అని కూడా అంటారు కదండి. అయితే 2024 క్రోధినామ సంవత్సరంలో తొలి ఏకాదశి ఏ రోజు వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. 2024లో తొలి ఏకాదశి జూలై 17 బుధవారం రోజు వచ్చింది. తొలి ఏకాదశి నుండి శ్రీ మహావిష్ణువు గాఢ నిద్రలోనికి వెళ్తారు. అందుకే దీనిని హరిశయన ఏకాదశి లేదా భీమసేన ఏకాదశి లేదా దేవశయన ఏకాదశి అని అంటారండి. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పెద్దలు చెప్తారు. పండుగలు అన్నీ తొలి ఏకాదశి నుండే ప్రారంభమవుతాయి. తొలి ఏకాదశి రోజున మొదటి వర్షాలు కురిసిన తర్వాత విత్తనాలు విత్తడం ప్రారంభించినందున ఈరోజు రైతు సమాజానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుందండి. ఈరోజు పేదలకు, పిల్లలకు, పశుపక్షాదులకు భోజనం పెట్టడం వల్ల శ్రీహరి అనుగ్రహం కలుగుతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.